నేను చెప్పేంత వరకు పెట్టద్దు.
అమ్మ అందరికీ నమస్కారం. ముఖ్యంగా కోనసీమ జిల్లా వాళ్ళందరికీ కూడా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న తెలుగు వాళ్ళే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళందరికీ కూడా ఎంతో పెద్ద పండుగ, సాంప్రదాయబద్ధమైన పండుగ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆత్రేయపురం గ్రామానికి పడవల పోటీ ఇక్కడికి మమ్మల్ని ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా బండ సత్యానందం గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన విషయాలు వింటా ఉంటే టూరిజాన్ని ఎంత లెవెల్ వరకు తీసుకెళ్తున్నాము మన ఎన్డీఏ కూటమి తరపున అన్న సంగతి కూడా అర్థమవుతుంది. ఈరోజు ఇది రెండో సంవత్సరం దిగ్విజయంగా పూర్తి చేయడమే కాదు, దేశంలోనే మిగతా రాష్ట్రాల నుంచి కూడా అనేక మంది టీంలు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఆత్రేయపురం గ్రామం ఈ రోజు దేశవ్యాప్తంగా ఒక మంచి పేరు తెచ్చుకునే ఒక పరిస్థితి కూడా వచ్చింది ఈ రోజు. ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్న టూరిజాన్ని, అన్ని రకాల టూరిజాన్ని కూడా, ఒక పక్క ఎకో టూరిజాన్ని, అదేవిధంగా మన టెంపుల్ టూరిజాన్ని కూడా ముందుకు తీసుకెళ్తూ ఈరోజు అటు ఒక పక్క పారిశ్రామికంగా, ఒక పక్క టూరిజం రంగంలోని కూడా ఈరోజు ముందుకు తీసుకెళ్తున్న గౌరవ చంద్రబాబు నాయుడు గారు, సీఎం గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రత్యేకంగా కందుల దుర్గేష్ గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నేను ఒకటే కోరుకుంటున్నానండి అందరినీ కూడా, ఈ పండగ 3 రోజులు కూడా అందరూ కూడా చాలా హ్యాపీగా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవాలని, ఎక్కడ ఎటువంటి అపశృతులు జరగకుండా చూసుకోవాలని మనస్ఫూర్తిగా అందరికీ కూడా తెలియజేసుకుంటూ పోలీసులు వారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ కూడా ఫాలో అవ్వాలని మీ అందరికీ కూడా తెలియజేసుకుంటున్నా. అందరికీ మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు.
మేడం, సాంప్రదాయ కోడి పందాలకు ప్రభుత్వం అనుమతి ఇవ్వాలనేది ప్రజలు కోరుకుంటున్నారు మేడం.
Thank you
సాంప్రదాయ పందాలు.
మేము చెప్పేది ఏంటంటే సాంప్రదాయబద్ధంగా ఎలా కొనసాగుతుందో సాంప్రదాయబద్ధంగా పండగ జరుపుకోండి. ఏ పండగ జరుపుకున్నా కూడా దయచేసి పోలీసులు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ని ఫాలో అవ్వండి. ఎక్కడా కూడా ఎటువంటి అపశృతులు కూడా జరగకూడదు. అదొకటే మేము కోరుకుంటున్నాం.
madam.